I know you're going through a lot right now. I know that life is upside.
చాలా హ్యాపీగా ఉంది. ఇది 8th edition PNB MetLife Junior Badminton Championship. ఇలా యంగ్ క్రౌడ్ని, యంగ్ టాలెంట్ని స్పాట్ చేయడం, గ్రాస్ రూట్ నుంచి ఇలా సపోర్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలా చిన్నప్పుడు ఇలాంటి ఆపర్చునిటీస్ దొరికితేనే చాలా మంచిగా ముందుకెళ్ళి ఇంకా బాగా ఆడతారు. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి ఆపర్చునిటీస్ కోసం చాలాసార్లు వెతుకుతూ ఉండేవాడిని, ఎక్కడైనా టోర్నమెంట్ జరిగితే ఆడదామని. సో అక్కడి నుంచి ముందుకు వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది వే. సో అన్మోల్ అనే ఒక అమ్మాయి ఇక్కడ నుంచి PNB మెట్ లైఫ్ నుంచి ఇప్పుడు ఇంటర్నేషనల్ టోర్నమెంట్ గెలుస్తుంది. So it's a big thing, it's not a small thing. And every year వాళ్ళు వరల్డ్ రికార్డ్ మీద వరల్డ్ రికార్డ్ కొడుతూనే ఉన్నారు. So it's a great thing and really happy. మేము మెంటర్గా ఉండడం ఇంకా హ్యాపీగా ఉంది. ఇది మా second time here, so really happy.
And parents support చాలా క్రూషియల్ ఇలాంటి టోర్నమెంట్స్ యంగ్ స్టేజ్ నుంచి. సో ఇప్పుడు కూడా రెవల్యూషన్ చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు, దాని గురించి ఎట్లా చెప్తారు?
డెఫినెట్లీ పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే చాలా డిఫికల్ట్. అండ్ ఆబ్వియస్లీ పేరెంట్స్, పర్సనల్గా నాకు చిరాకు ఎప్పుడు పేరెంట్స్ నుంచి ఎప్పుడు ప్రెషర్ లేదు. Just they told us to go and play your game, no pressure, nothing. So ఇప్పుడు చూస్తుంటే ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటున్నాయి, పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువ ఉంది. సో దాన్ని కరెక్ట్ వేలో యూస్ చేసుకుని మంచిగా అందరూ ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తూ గేమ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అందరూ ప్లేయర్స్ ఆడుతూ ఏదో ఒక స్పోర్ట్ తీసుకుంటూ ఆడుతూ ఉంటే చాలా హ్యాపీ. కంపేర్ టు బిఫోర్ ఇప్పుడు చాలా బెటర్ అయింది. గవర్నమెంట్ నుంచి కానీ ప్రైవేట్ ఆర్గనైజేషన్ కానీ చాలా సపోర్ట్ వస్తుంది. ముందు మేము ఎప్పుడైతే స్టార్ట్ చేసాం అప్పుడు కొంచెం డిఫికల్టీస్ ఉంది. ఇప్పుడు now it's compare to చాలా చాలా బెటర్ అయింది. But compare to other sports it's little less, but still చూస్తే we're going ahead. So the more you win, the more you will get, అంతే. నెక్స్ట్ ఇంకా టోర్నమెంట్ స్టార్ట్ చేయాలి, ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రిపరేషన్ అది. సో స్లోగా మేము స్టార్ట్ చేస్తాం ఇప్పుడు.
How do you useful for the youngsters, junior one?
Definitely, I think like Satwik just said, we've been associated with the PNB MetLife as mentors for this tournament for the past 2 years now, and I think it's a phenomenal way to actually promote badminton at the grassroots, because I think a lot of the support is around the people who are playing professionally, but there are not many people who give a lot of importance to the youngsters. So I think this events like these and corporates when they come in, like I think kudos to PNB MetLife to actually come out and support the junior youngsters actually, because like I said, not many people give that much importance. So it's a really, really great initiative, and I hope, like what Satwik just said, Anmol, who is a national champion and also was one of the crucial members in the Asian Team Championships, was a former champion in this tournament. So I think it's a great initiative, and yeah, I really happy to be a mentor.